జాండిస్ are పచ్చకామర్లు చాలా వరకు ఆ, ఇది చాలా సాధారణంగా చూస్తుంటామండి. సో ఈ రోజుల్లో కూడా చాలామంది జాండిస్ are పచ్చకామర్లు వస్తే ఏం చేస్తారంటే వాళ్ళు ట్రెడిషనల్ అన్ప్రూవన్ ట్రీట్మెంట్స్కి వెళ్తూ ఉంటారు. ఏదో ఆకుమందను పచ్చమందను అవి ఇస్తూ ఉంటారు అనమాట. ఈ దాదాపు మన ఆ, తెలుగు రెండు రాష్ట్రాల్లో, కర్ణాటకలో, తమిళనాడులో చాలా చోట్ల ఈ పచ్చకామర్లకి చాలా కారణాలు ఉంటాయి. సో సాధారణంగా లివర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అంటే లివర్కి సంబంధమైన సమస్యలు, లివర్లో డిసీజ్ అయి ఉండొచ్చు, హెపటైటిస్ అయి ఉండొచ్చు, లివర్ సిరోసిస్ అయి ఉండొచ్చు. ఇంకో కొంతమందికి సర్జికల్ కాజెస్ ఉంటాయి. ఈ పిత్తం ఫ్లో, పిత్తరసం ఫ్లో అవుతుంది కదా, ఆ పిత్తరసానికి అడ్డు పడుకున్న కారణాలు, ఆ పిత్తరసం సరిగ్గా కిందికి పోకుండా దానికి అడ్డు వచ్చే కారణాలు కామన్గా అంటే బైల్ డక్ట్ స్టోన్స్ అంటాం. ఈ గ్యాల్ స్టోన్స్ ఉన్న వారికి ఈ గ్యాల్ స్టోన్స్ పోయి ఆ పిత్త ఆ, నల్లిలో అంటే బైల్ డక్ట్లో పోయి ఇరుక్కున్నప్పుడు వాళ్ళకి జాండీస్ వస్తుంది. కొంతమందికి క్యాన్సర్ గడ్డలు ఉంటాయి. క్యాన్సర్ అంటే కామన్గా మనము ప్యాంక్రాటిక్ క్యాన్సర్ కానీ, గ్యాల్ బ్లాడర్ క్యాన్సర్ కానీ, బైల్ డక్ట్ క్యాన్సర్ కానీ, periampullary cancer, Klatskin's tumour అంటాం, హైలర్ కొలంజియోకార్సినోమా, ఇవన్నీ కారణాలు ఉండొచ్చు. సో పల కారణాలు ఉంటాయి జాండీస్కి. మనం దాన్ని సరిగ్గా ఎవాల్యుయేట్ చేయకుండా, సరిగ్గా పరీక్షలు చేయకుండా ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది అసలు ఉచితం కాదండి. సో పచ్చకామర్లు వస్తే వెళ్ళి ఫస్ట్ మీరు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కానీ, హెపటాలజిస్ట్ కానీ, సర్జన్, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కానీ సంప్రదించండి. జాండీస్కి అప్రోప్రియేట్ టెస్ట్లు చేసుకోవాలి. కామన్గా అంటే లివర్ ఫంక్షన్ టెస్ట్, అల్ట్రాసౌండ్, దాని తర్వాత ఆ, అవసరం ఉంటే స్కాన్లు like C T scan, M R I scan చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఈ రోజుల్లో కూడా చాలామంది ఆ, పచ్చకామర్లు వస్తే అన్ప్రూవన్ ట్రీట్మెంట్స్ అంటే ఏదో ఆకుమందనో పచ్చమందనో వెళ్ళి ఇస్తూ ఉంటారు. అది అస్సలు మంచిది కాదండి. టెస్టులు చేయించుకోండి. టెస్టులు చేయించుకుని దాన్ని కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఇప్పుడు లివర్ సిరోసిస్ వస్తుంది అనుకోండి, దానివల్ల జాండీస్ మీరు సరిగ్గా పరీక్షలు చేసుకోకపోతే ఆ వ్యాధి అనేది ఎక్కువ అవుతుంది, మీరు లేట్ స్టేజ్లో వస్తారనమాట. ఇప్పుడు క్యాన్సర్ మిస్ అయిపోయింది అనుకోండి, సో మీరు ఏదో మందు వాడుతూనే ఉన్నారు, క్యాన్సర్ మిస్ అయిపోయింది, లేట్ స్టేజ్లో వచ్చి క్యాన్సర్ అంతా స్ప్రెడ్ అయిన తర్వాత వస్తే మనం ఏం చేయలేం. సో జాండీస్ వస్తే ఫస్ట్ మొట్టమొదటిగా మీరు వెళ్ళి సంప్రదించి దాన్ని టెస్టులు చేయించుకోవాలి. నా పేరు డాక్టర్ దత్తారాం అండి. నేను కన్సల్టెంట్ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ మరియు లాప్రోస్కోపిక్ సర్జన్. గత రెండు దశాబ్దాలుగా నేను జాండీస్ పేషెంట్స్ని ట్రీట్ చేస్తున్నానండి. చాలా వరకు చాలా మందికి సర్జరీస్, పెద్ద పెద్ద సర్జరీస్ కూడా చేస్తాను. మీరు నన్ను సంప్రదించాలంటే nine eight nine five four three seven zero five nine ఈ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. నేను కిమ్స్ హాస్పిటల్ గచ్చిబౌలిలో సేవలు అందిస్తాను. అదే కాకుండా సాయంకాలం ఆరు నుంచి తొమ్మిది గంటల దాకా నా clinic Chinmaya gastro surgery clinic కొండాపూర్లో ఉంటుంది. అక్కడ కూడా వచ్చి నన్ను సంప్రదించవచ్చండి. Thank you so much.